రామాయణంలో కష్టం రాముడిదా సీతమ్మదా అంటే నిజానికి సీతమ్మదే కష్టం ఎందుచేత అంటే ఎంత కష్టంలో ఉన్నవాడికైనా తన కష్టం చెప్పుకోవడానికి పక్కన ఇంకొక వ్యక్తి ఉంటే శోకం తగ్గుతుంది రాముడికి పక్కన లక్ష్మణస్వామి ఉన్నారు హనుమ ఉన్నారు వానరులు ఉన్నారు సుగ్రీవుడు ఉన్నాడు సీతమ్మకి ఎవరున్నారు పిచ్చిక్కిపోతుంది అంత కష్టంలో ఉంది తల్లి అటువంటి తల్లికి శుభవార్త చెప్పి తన వాక్కుల చేత స్వాంతన కల్పించిన హనుమ ఎంత గొప్పవారు నిజంగా మహానుభావుడు అది సుందరాతి సుందరుడు అంటే అందుకు సుందరకాండైంది తన వాక్కుల చేత చనిపోదాం అనుకున్న తల్లిని బ్రతికించి కీర్తి మూట కట్టుకున్నారు భగవంతుడు మనకి మ వాక్ ఇచ్చినందుకు మన వాక్కుల చేత పది మందిని ఉద్ధరించాలి పది మందికి మంచి మాటలు చెప్పాలి కష్టంలో ఉన్న వాళ్ళనైనా ఓదార్చాలి తప్ప మన మాటల చేత ఎవరి మనసు ఖేదపడకుండా ప్రవర్తించగలిగినటువంటి సౌశీల్యం అవ్వాలి అది మనకి రామాయణం నేర్పేటటువంటి విశేషం తల్లి ఒక ప్రశ్న వేసింది దేవానాం ప్రసాదం పార్థివాత్మజ కచ్చిత్ పురుషకాలంచ దైవంచ ప్రతిపంచతే రాముడికి కౌశల్య కన్నా సుమిత్ర కన్నా కైకేయి కన్నా దశరథుని కన్నా రాజ్యం కన్నా నేను ఎక్కువ నేను పక్కన లేకపోతే రాముడు తట్టుకోలేడు నేను కనపడలేదని రాముడు భగవంతుని ఎందు పెట్టుకోవలసిన నమ్మకాన్ని వదిలిపెట్టలేదు కదా భగవంతుణ్ణి నమ్ముకుని తను చెయ్యవలసిన పనులు చెయ్యకుండా విడిచిపెట్టలేదు కదా రాముడు నా ఎంత ఎలా ఉన్నాడని అడిగింది ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి అమ్మా నేను మాట్లాడుతున్న మాటలు అబద్ధాలు కాదు ఏదో నువ్వు సంతోషించాలని చెప్తున్నాను అనుకుంటున్నావేమో మలయేన చ దుర్దు దద్దురా మంద మందరైన అమ్మా నేను ఒట్టు పెట్టి చెప్తున్నాను మేము వానరులం మేము పర్వత శిఖరముల మీద తిరుగుతుంటాం మేము ఏ పర్వతాల మీద తిరుగుతామో ఆ పర్వతాల మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను మలయేన చ వింఘన దర్దురా చ చె మూలఫలైన అమ్మా నేను తినేటటువంటి కాయల మీద నేను తినేటటువంటి పళ్ళ మీద ఒట్టు పెట్టి చెప్తున్నాను నేను చెప్తున్నది పరమ సత్యం నిత్యం జనపరో నిత్యం శోకపరాయణ నైవ దంశాన్న కీటాన్న సరీసృపా పది నెలల నుంచి భర్తకి దూరమై కష్టంలో ఉంది రామాయణంలో కష్టం రాముడిదా సీతమ్మదా అంటే నిజానికి సీతమ్మదే కష్టం ఎందుచేత అంటే ఎంత కష్టంలో ఉన్నవాడికైనా తన కష్టం చెప్పుకోవడానికి పక్కన ఇంకొక వ్యక్తి ఉంటే శోకం తగ్గుతుంది రాముడికి పక్కన లక్ష్మణస్వామి ఉన్నారు హనుమ ఉన్నారు వానరులు ఉన్నారు సుగ్రీవుడు ఉన్నాడు సీతమ్మకి ఎవరున్నారు పిచ్చిక్కిపోతుంది అంత కష్టంలో ఉంది తల్లి అటువంటి తల్లికి శుభవార్త చెప్పి తన వాక్కుల చేత స్వాంతన కల్పించిన హనుమ ఎంత గొప్పవారు నిజంగా మహానుభావుడు అది సుందరాతి సుందరుడు అంటే అందుకు సుందరకాండ అయింది కాబట్టి ఆయన ఆమెకి నమ్మకం కల్పిస్తున్నారమ్మా నేను అబద్ధం చెప్పట్లేదు అమ్మా నీ మీద భర్త ఎంత ప్రేమతో ఉన్నాడోనమ్మా నిన్నే తలుచుకుంటున్నాడమ్మా ఆ మాటలు భార్యకి ఎంత సంతోషాన్ని ఇస్తాయి అమ్మా నిత్యం ధ్యానపరం నిత్యం ధ్యానపరో రామో నిత్యం శోకపరాయణ రాముడు పర్వత గోళలో పడుకుని ఎప్పుడు సీతా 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 అని నిన్నే ధ్యానం చేస్తూ ఉంటాడు ఒంటి మీద పావులు పాకిన విషక్రిమిలు పాకినా దోమలు ఈగలు కరుస్తున్న రాముడికి స్పర్శ ఉండదమ్మా నీ గురించి ఆలోచిస్తాడమ్మా నువ్వంటే ఎంత ప్రేమమ్మా సీతమ్మ హనుమ చెప్పిన మాటలు విని ఒక మాట అంది హనుమ ఎంత మధురమైన మాటలు చెప్పావయ్యా ఎంత మధురమైన మాటలు చెప్పినా ఒక్క మాటగా మాత్రం బాధపడుతున్నానయ్యా రాముడు నా కోసం శోకిస్తున్నాడన్న ఒక్క మాట మాత్రం నా మనసుని మరింత బరుబిక్కించేస్తోందయ్యా ఆనందంతో కూడిన దుఃఖం అందుకే సారామ సంకీర్తన వీత శోక రామస్యో సమాన నోక శరణముఖే సాంబు సేష చంద్ర అని మహర్షి శరత్కాలంలో మబ్బులు వస్తాయి ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో వచ్చే మేఘాలు నల్లగా ఉంటాయి అవి వర్షం కురుస్తాయి అదే ఆశ్వీజ మాసంలో వచ్చే మబ్బు తెల్ల తునకలుగా ఉంటుంది తెల్లగా ఉన్న మబ్బు ఎక్కువ సేపు ఉండదు అలా గబగబా ఆకాశంలో వెళ్ళిపోతుంది హనుమ యొక్క మాటలు విన్న తరువాత ఆవిడికిట రామస్య శోకేన సమాన శోక రాముడి యొక్క కథ రాముడి యొక్క గుణములు రాముడు తన మీద ప్రేమతో ఉన్నాడన్న మాట విన్న సీతమ్మ యొక్క దుఃఖం అంతా పోయిందిట కానీ కొంచెం దుఃఖం ఉండిపోయిందిట ఏమిటా దుఃఖం అయ్యో తన కోసం ఆయన దుఃఖపడుతున్నాడే అన్నమాటకి తాను దుఃఖపడుతోందిట శరణ్ముఖే శరణ్ముఖేదేషంద్ర వైదేహ్య వైదే ఇంకా శరత్కాలంలో తెల్ల అలా ఉంటుందో ఆవిడ దుఃఖం అలా ఉండితే అంటే హనుమ వచ్చారు కాబట్టి ఇంకొక ఆ దుఃఖం కూడా పోతుంది రావణ సంహారం అయిపోతుంది సీతారాములు కలిసిపోతారు ఇది చెప్పడానికి మహర్షి చేసినటువంటి ప్రయోగం హనుమ వచ్చారు అంటే శుభం జరుగుతుంది అని గుర్తు అందుకే తమస్మిన్ కార్యోగే ప్రమాణం హరిసత్తమ రాఘవత్సమత్మేత్ తమస్మిన్ కార్యోగే హనుమాన్ ఎత్తమాస్తాయ దుఃఖక్షయ పరోభవ అంటుంది నన్ను రాముణ్ణి కలపడానికి స్వామి హనుమాన్ నువ్వే ప్రమాణము నువ్వే కలపగలవ అంటుంది సీతమ్మ అలా సీతమ్మ తల్లి యొక్క శోకాన్ని పోగొట్టినటువంటి మహానుభావుడు మాట మాట్లాడితే ఎంత పవిత్రంగా ఉంటుందో తెలుసా అమ్మ ఎందుకమ్మా అంత బాధపడతావు క్షిప్రం దక్షసి వైదేహి రామం ప్రస్రవణీగిరవు ఎలా ఉంటాడాయన నివాసీనం రా నాగరాజస్యమూర్ధని అమ్మా నువ్వే ఇప్పుడే వచ్చి నా భుజం మీద కూర్చో అమ్మా నిన్ను తీసుకెళ్లి ప్రస్రవణ పర్వత శిఖరముల మీద కూర్చున్నటువంటి రాముడు నీరు యజ్ఞములు చేసి ఇంద్ర పదవిలో కూర్చున్న ఇంద్రుడు ఎలా ఉంటారో అంత టీవీగా కూర్చుంటారు ఏదో రాజ్యభ్రష్టుడై కూర్చున్నాడు అనుకుంటున్నావా ఆయన టీవీ అలా ఉంటుంది అదిగో తల్లి నిన్ను ఇప్పుడే తీసుకెళ్లి ప్రస్రవణ పర్వత శిఖరముల మీద కూర్చున్న రామచంద్రమూర్తి యొక్క పాదాల వింతమలు ఎందుకు సమర్పించి కృతకృత్యుడనవుతాను వచ్చిన భుజం మీద కూర్చోమ్మా అమ్మా నిన్ను రమ్మంటున్నానని రావణాసురుడి పిలిచినట్టుగా నువ్వు అవమాన పడేటట్టుగా తీసుకెడతాననుకుంటున్నావా ప్రాపయిష్యామి హవ్యం హవ్యంహుత వివామల ఎంత పవిత్రంగా మాట్లాడతారండి అమ్మా యజ్ఞం చేసినప్పుడు దేవతలకు హవిస్సునిస్తే అగ్నిహోత్ వేసి స్వాహా అంటారు అగ్ని పట్టుకెళ్ళాడు కాబట్టి ఇంగిలైందా అగ్ని పట్టికెళ్ళడం వల్ల పవిత్రమైందమ్మా యజ్ఞంలో హవిష్యుని దేవతలకి అగ్ని ఎంత పవిత్రంగా తీసుకెడతాడో అమ్మా అంత పవిత్రంగా తీసుకెడతానమ్మా నా భుజం మీద కూర్చో అన్నాడు ఎంతున్నారు పిల్లి పిల్లంతున్నారు ఇంత దుఃఖంలో ఉన్న తల్లి ఇది తర్వాత చటుక్కున నవ్వింది నువ్వే ఇంత కోతి పిల్లవా నీకింత భుజమా నీ కూర్చోనా నూరు యోజనములు దాటిస్తావా వానర బుద్ధి బయట పెట్టుకున్నావో హనుమా అమ్మా ఎంతైనా అంత మాట నేస్తావా నా రూపం అంటే ఇంతే అనుకున్నావా నీమిటో చూడన్నారు మీరు మీరు పర్వత శిఖరములు ఎలా ఉంటాయో అలా పెరిగిపోయారు కాల్చిన పెనం ఎలా ఉంటుందో అటువంటి ముఖము భయంకరమైన దంస్తలతో నిలబడ్డారు అమ్మా నమ్ముతావా ఇప్పుడు వచ్చి కూర్చో నాకు తెలుసురా నాయన ఇన్ని లక్షల మంది వానరులు రాలేనప్పుడు నువ్వు ఈ పౌరుష పరాక్రమములు బుద్ధి తేజస్సు శీలవైభవము నాకు అర్థమయ్యాయి కానీ నువ్వు నన్ను తీసుకెళ్లేటప్పుడు రాక్షసులు ప్రతిఘటిస్తే యుద్ధం జరుగుతుంది యుద్ధము నన్ను జయాపజయములు విధి నిర్ణీతములు లేదా యుద్ధం జరుగుతుండగా తట్టుకోలేక నేను జారి సముద్రంలో పడిపోవచ్చు లేదా నన్ను తీసుకెళ్లి మళ్లీ వేరొక చోట బంధించవచ్చు మళ్లీ కథ మొదటికొస్తుంది అన్నిటిని మించి హనుమానువు నాకు పుత్ర సదృశుడవైన భక్తుభక్తి పురస్కృత్య రామధన్యస్యమానరా నస్ నేను ఆనాడు రావణాసురుడు అపహరించి తీసుకొచ్చేటప్పుడు స్పృహలో లేను పైగా రక్షించవలసిన భక్త దూరంగా ఉండగా దుర్మార్గుడు అపహరించి తీసుకొచ్చాడు కాబట్టి ఇక్కడికి చేరుకున్నాను కానీ నా అంత నేను స్పృహలో ఉండగా ఎంత కొడుకు వంటి నేను భుజం మీద కూర్చుని స్పృశించి రాను ఆయన అన్నారు అమ్మా యుక్త రూపం స్వయాదేవి భాషితం శుభదర్శనం సదృశం స్త్రీస్వరూప స్వాధి వినయస్చ అమ్మా లోకంలో కష్టంలో ఉన్న స్త్రీని నిన్ను తీసుకెళ్లి దింపేస్తానంటే వస్తుందమ్మా నీ భర్త గౌరవం నిలబడాలని రాముడు లేనప్పుడు రావణుడు అపహరించాడు రావణుడు లేనప్పుడు రాముడు అపహరించాడు ఏమి తేడా రామరావణుల కంటారని రావణు రాముడే రావాలి యుద్ధం చెయ్యాలి రాక్షసుల్ని మట్టు పెట్టాలి రావణ సంహారం చెయ్యాలి నన్ను తీసుకెళ్లాలంటున్నావా అమ్మా ఏమి శీల వైభవం అమ్మా అని నమస్కారం చేశారు యుక్త రూపం స్వయాదేవి భాషితం శుభదర్శనం సదృశం స్త్రీస్వరూపస్యా సాధ్వీ విలయస్య నీ వంటి మహాపతివ్రత ఎక్కడుంటుందమ్మా అన్నారు తల్లిని చూడామని ఇచ్చింది బయలుదేరారు రావణాసురుడితో మాట్లాడవలసినటువంటి ఘట్టం వచ్చింది మనిషికి మనసులో ధైర్యం ఉండడం అనేటటువంటి మాట అక్కడ తెలుస్తుంది రావణాసుడు తన రాజ్యంలో తానున్నాడు తన యొక్క సైన్యం మధ్యలో తానున్నాడు మంచి డాంబికంగా పది తలలతో ఉన్నాడు నీరు పట్టిన నల్లని మబ్బు ఎలా ఉంటుందో కాటుక కొండ ఎలా ఉంటుందో అలా ఉన్నాడు స్ఫటికంతో చేయబడినటువంటి ఆసనం మీద మంచి సువర్ణమయమైన ఆస్తరణము వేసి ఉండగా ముచ్చాల జాలుతో కూడిన కిరీటములు ధరించాడు పెదవులు కిందకి జారి నాలుక వేలాడుతూ ఉంది పది తలలతో కూర్చుని దుర్నిరీక్షమైన భయంకరమైన తేజస్సుతో ఉన్నాడు స్వామి హనుమ చూశారు అహోరూప మహోధైర్య మహోసత్వ మహోద్యుతి అహోరక్షణ యు అంటారు ఎంత తేజస్సు వాడి రోమ కోపములలోంచి కొడుతోంది బయటికి తేజస్సు వీడి ఎందు ఈ దుర్మార్గమైన బుద్ధి లేకపోతే మూడు లోకములు పరిపాలించడానికి సమర్థుడు కదా అవతల ఉన్నటువంటి సుగుణము ఒక్కటైనా చూసిన వాడెవరో వాడు పుణ్యాత్ముడు తప్ప ఏ సుగుణము లేనట్టు అవతల వారిలో అన్ని దుర్గుణము లేని మాట్లాడిన వాడు అసలు దుర్మార్గుడు అది హనుమ యొక్క గొప్పతనం